పశ్చిమ బెంగాల్లో మమతా బేగంకి భయం మొదలైపోయింది. ఎస్ఐఆర్ నిర్వహించకుండా ఆపడానికి ఆవిడ చేసినన్ని ప్రయోగాలు ఎవరు చేసి ఉండరు బహుశా దేశంలో. అక్కడ అసలు ఎస్ఐఆర్ నిర్వహిస్తే తన బండారం అంతా బయట పడుతుందని ఊహించి, అంటే భయపడింది, భయపడినట్లుగానే తన బండారం బయటపడిపోయింది. 1,93,00,000 ఓట్లు బోగస్ ఓట్లు అని తెలిసిన తర్వాత ఈసీ ఆశ్చర్యపోయింది. అయితే ఉండొచ్చు మరి ఇన్నే, అందరూ అనుకున్నట్లుగానే రోహింగ్యా ఓట్లే దాదాపు కోటి వరకు ఉన్నాయి, మిగతా బోగస్ ఓట్లు 90 లక్షలు. మొత్తం 1,93,00,000 ఓట్లతో పూర్తిగా రాష్ట్రాన్ని తన కబంధ హస్తాల్లో పెట్టుకొని ఇష్టం వచ్చినంత రౌడీయిజం చేసుకుంటూ బంగ్లాదేశ్ వాళ్ళని రప్పించుకుంటూ వాళ్ళకే రాష్ట్రాన్ని మొత్తం తగలెట్టేసింది. ఆవిడ ఇప్పుడు అనుకున్నట్లుగానే ఎస్ఐఆర్ నిర్వహిస్తే కనీసంలో కనీసం హీనపక్షం, మామూలుగా 2 సంవత్సరాలు పడుతుంది కదా, కనీసం హీనపక్షం ఒక సంవత్సరమైనా పడుతుంది, అది పూర్తి అవ్వదు. ఎన్నికలు 6 నెలల్లో ఉన్నాయి కాబట్టి, వచ్చే మే నెలలో ఉంటాయి కాబట్టి ఈ 6-7 నెలల్లో అయ్యే పని కాదు అనుకుంది. కానీ ఈసీ పక్కా ప్లాన్తో వచ్చింది. కేవలం 60 రోజుల్లో మొత్తం ఈసీ మొత్తం ఎంతమందిని దింపాలో అంతమందిని దింపేసి టోటల్గా ఓట్లన్నింటినీ కూడా జల్లెడ పెట్టేశారు మొత్తం. దానివల్ల ఇప్పుడు 1,93,00,000 బోగస్ ఓట్లు పడితే అందులో 60 లక్షల ఓట్లను ప్రక్షాళన చేసేశారు. ఇంకా వాళ్ళకి కావాల్సినటువంటిది 1,30,00,000, ఇప్పటికే 30 లక్షలు కూడా అయిపోయి ఉంటాయి. సో ఇప్పుడు ఆవిడ ఏమంటుందంటే బిఎల్ఏల్ని బయట నుండి తెప్పించుకుంటున్నారు, స్థానికులు లేరు అంటుంది. ఈ బూత్ లెవెల్ ఆఫీసర్స్ అంట స్థానికులు లేరంట, బయట నుండి తెప్పించుకుంటారు. మరి ఈవిడికి ఓటు వేయడానికి ఎవరిని తీసుకొచ్చింది? ఈసీ తీసుకొచ్చినటువంటి బిఎల్ఏలు ఎవరు? ఈ దేశం వాళ్ళే. కానీ ఈవిడ తెచ్చింది ఎవరిని? బంగ్లాదేశీలు తీసుకొచ్చింది కదా గెలవడం కోసం. ఈ 1,93,00,000 మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకి పరిచేసింది. అంటే ఆవిడకి ఎప్పటికీ కూడా 200 స్థానాలకి తక్కువ కాకుండా వాళ్ళని మెజార్టీగా ఇచ్చేసేసింది. ఇక హిందువులు ఎలాగో 2 విభాగాలుగా మారిపోతారు. ఖచ్చితంగా సగం మంది హిందువులు ఈవిడికే ఓటేస్తారు, ఆ సెక్యులర్స్. మిగతా సగం మంది బీజేపీకి వేసారనుకోండి, వాళ్ళు ఒకసారి బీజేపీకి వేస్తే మళ్ళీ ఇంకొకసారి టీఎంసీకే వేస్తారు. ఒకసారి అటు వేసాం కదా, ఒకసారి ఇటే వేద్దామని మన మైండ్ సెట్ మనం వేస్తుంటాం కదా, జగన్కి ఒకసారి, చంద్రబాబుకి ఒకసారి. జగన్ ఏం చేస్తాడో మనకు అర్థమే కాదు. నేను నిజంగా చెప్తున్నా, మన ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు. ఇంక మనం ఎవరికో పక్కన ఎందుకు, జగన్ ఏంటనేది మన ఇంట్లో వాళ్ళకి అర్థం కాదు. జగన్ ఎంత మతతత్వం చేస్తాడు, ఎంత మత మార్పిడి చేస్తాడు, ఈ తిరుపతిలో ఎంత అన్యాయం చేశాడు, ఈ యొక్క ముంతాజ్ హోటల్ గురించి తెలియదు, అక్కడ ప్రసాదం కల్తీ గురించి తెలియదు, చెప్పిన వాళ్ళ మైండ్ సెట్కి అది ఎక్కదు, గుళ్ళు ఎన్ని తగలెట్టేశారో తెలియదు. ప్రసాదం మనం గౌరవించే ప్రసాదం, మనం దైవంతో సమానంగా చూసేటటువంటి ప్రసాదాన్ని జగన్ భార్య ఆ చెత్తకుండీలో పడేసిందన్న విషయం తెలియదు, చెప్పినా వినరు. ఇలాంటి మైండ్ సెట్ మన ఇంట్లో వాళ్ళు ఉంటే ఇంక బయట ఏమై ఉంటారు. కాబట్టి మన హిందువులు కూడా మారాలి, వాళ్ళలో చైతన్యం తీసుకురావడమే మన ప్రధాన లక్ష్యం కావాలి. ఇంక ఎవరితో మనం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. హిందువులు ఓటు బ్యాంకుగా మారిస్తే అన్నీ సెట్ అయిపోతాయి. ఇప్పుడు 20% ఉన్నటువంటి వాళ్ళ ఓటు బ్యాంకు కోసమే రాజకీయ పార్టీలు అంత తాపత్రయపడిపోయి మనల్ని నాశనం చేస్తున్నారు. ఎందుకు? మనలో యూనిటీ లేదని. అదే మనలో యూనిటీ ఉండి 70-80% ఓటు బ్యాంక్ మంద కాబట్టి మనం కరెక్ట్గా ఉంటే ఒక రేవంత్ రెడ్డి పాకిస్తాన్ జిందాబాద్ అంటాడా, లేకపోతే ముస్లిమ్స్ అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిమ్స్ అంటాడా చెప్పండి? మనలో యూనిటీ లేదు కాబట్టి పన్నులు మనకి, పథకాలు వాళ్ళకి వెళ్తున్నాయి. ఆర్థికంగా రాష్ట్రాలు, దేశాలు, వ్యాపారాలు అన్నీ మనమే వాళ్ళకి కట్టబెట్టేస్తున్నాం. మనమేంట్రా అంటే ఇలాగ ఉన్నాం మన పరిస్థితి. కాబట్టి మనలో ఉన్నటువంటి వారికి చైతన్యం తీసుకొని రావాలి, మనలో ఉన్నటువంటి వారిని. అలా ఉంటే చాలు, ఆటోమేటిక్గా అన్నీ సెట్ అవుతాయి. ఇక పశ్చిమ బెంగాల్ ఆవిడ నిన్న సభలో మాట్లాడుతూ బయట నుండి తీసుకొచ్చారు కదా అంటుంది. బయట నుండి తీసుకొస్తే మరి ఈవిడ ఎక్కడి నుండి తీసుకొచ్చింది? ఈసీ తీసుకొచ్చింది ఇక్కడ నుండే. ఈవిడేమొచ్చేసి బంగ్లాదేశ్ నుండి ఓటర్లను తీసుకురావచ్చు, ఈ దేశాన్ని వాళ్ళ కబంధ హస్తాల్లో పెట్టొచ్చు. షాజహాన్ అనేవాడు ఒక దాదాపు ఒక 300 మహిళల్ని అత్యాచారం చేశాడు, హిందూ మహిళల్ని. 300-500 ఎకరాలు వాడి కబంధ హస్తాల్లో పెట్టుకుంటే ఈవిడేమొచ్చేసి ఇంకా వాడికి కట్టబెట్టేస్తుంది. అలాంటి షాజహాన్లు 300 మంది ఉన్నారు, నేషనల్ మీడియాలోనే వచ్చింది. అంటే మొత్తం ఎలా ఉంది పరిస్థితి అర్థం చేసుకో. ఈరోజు ఆవిడకి అధికారం పోతుంది అని భయం పట్టుకుంది. అధికారం పోతుందని ఖచ్చితమైనటువంటి భయం. ఎందుకంటే ఆవిడ అధికారం దిగనివ్వండి, ఎన్ని అన్యాయాలు చేసిందో తెలుస్తుంది.